దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథంలో మనకి అనేకమైన అద్భుతమైన విషయాల్ని చెప్తూ ఉన్నారు. ఎంతో జ్ఞానపూరితమైన విషయాలు, యవ్వనస్తులకు తెలివిని వివేచన పుట్టించుటకు తగిన సామెతలని సొలొమోను మహారాజు మనకి మొదటి గ్రంథంలోనే వివరించి చెప్పారు. ఎందుకనంటే జ్ఞానాన్ని సంపాదించిన వాడు ధన్యుడు అని ఎందుకన్నారంటే, మనకి జ్ఞానం ఉంటే సకల ఐశ్వర్యాలు, సకల సమృద్ధి ఉంటుంది. అదే జ్ఞానం లేకపోతే కుటుంబాన్ని కట్టుకోలేరు, దీనమైన స్థితిలోనికి వెళ్ళవలసి ఉంటుంది. ఆనాడు సొలొమోను మహారాజుకి ప్రభువారు ప్రత్యక్షమై నీకు ఏం కావాలో కోరుకోమన్నప్పుడు ఆయన విస్తారమైనటువంటి ధనము లేదా బంగారము లేదా శత్రువుల పైన విజయము లేదా అంటే ఆయుష్ని ఇలా అడగలేదు. ఆయన అడిగింది కేవలం నా తండ్రి పరిపాలించినటువంటి ఈ రాజ్యాన్ని పరిపాలించే జ్ఞానాన్ని అడిగాడు. దేవుడు అందుకు మెచ్చుకుని జ్ఞానంతో పాటు చక్కటి ఐశ్వర్యాన్ని, ఘనతని, ప్రభావాన్ని సొలొమోను మహారాజుకి ఇవ్వడం మనం చూసాం. ప్రియ సహోదరులారా, మీ దగ్గర ఉన్న ధనాన్ని వెచ్చించి అయినా సరే జ్ఞానాన్ని సంపాదించుకొనుడి అని బైబిల్ సెలవిస్తుంది. మరి అటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే మనం ఏం చేయాలి? వివేచన కలిగి ఎలా నడుచుకోవాలి? ప్రియ సహోదరులారా, మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని బైబిల్ చెప్తుంది. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి దేవుడు చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. వారి యొక్క ప్రవర్తన విధానంలో కూడా గొప్ప మార్పు మొదలవుతుంది. కొంతమంది యవనస్తులు అంటూ ఉంటారు, ఈ యవన ప్రాయంలో మేము చదువుకునే దగ్గర, ఉద్యోగం చేసుకునే చోట పాపంలో పడిపోతూ ఉన్నాం. ఎంత పాపంలో పడిపోకుండా ఉందామన్నా సరే, పవిత్రంగా ఉందామన్నా సరే, కానీ కుదరడం లేదు. ఇవన్నీ కొంతమంది చెప్తూ ఉంటారు, మనం పవిత్రంగా జీవించాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలని. కానీ నా విషయంకి వచ్చేసరికి ఇది కుదరడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఈ సమస్యకి చక్కటి పరిష్కారం ఉంది. ప్రియ సహోదరులారా, మనకి బైబిల్ గ్రంథంలో ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లిఖించబడి ఉంది. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని అద్భుతంగా వివరించారు. ప్రియ సహోదరులారా, మీ యొక్క ప్రవర్తనని మార్చుకోవాలంటే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలని దేవుని యొక్క వాక్యం మీ యొక్క హృదయాల్లో ఫలించాలని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఈ వాక్యాన్ని బట్టి మనం జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని మనకి వివరించి చెప్పారు. ప్రియ సహోదరులారా, మనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రభు అయిన దేవుడు మనం వెనకాల ఉన్నాడు. మనల్ని బలంగా నడిపించే ప్రభు మన వైపు ఉన్నప్పుడు మనం ఎటువంటి విషయంలోని కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇహలోక శ్రమలకి, ఇహలోక బాధలకి, ఇహలోక వేదనలకి మనం తల ఒగ్గినట్టయితే ఆత్మీయ ఫలాల్ని కోల్పోయిన వారు అవుతాం. మన అంతిమ లక్ష్యం పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం. పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. ఆయన మనకి ఇచ్చినటువంటి గొప్ప ఉపదేశాలని గైకొనాలి. పవిత్రమైన జీవితం వైపు అడుగులు వేయాలి. మీరు తెలుసుకున్నటువంటి సత్య సువార్తను గురించి తెలియని వారికి ప్రకటించాలి. వాక్యం చదవడం రాయడం రాని వారి దగ్గరికి వెళ్ళి మీరు వాక్యాన్ని బోధించాలి. ఎందుకంటే వాక్యాన్ని వినుట వలన విశ్వాసం అనేది కలుగుతుంది. అది మీ ద్వారా కలిగినప్పుడు మీ యొక్క ఫలం అనేది అధికమవుతుంది. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని, జ్ఞానం కూడి నడుచుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలని పొందుకుని వివేచన కలిగిన నరుని వలె మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మీ బిడ్డలు యవ్వనస్తులు, యవ్వన ప్రాయంలో ఉన్నారు ప్రభా. ఎటువంటి పాపం చేయకుండా, ఎటువంటి చూపు ద్వారా కానీ, మాట ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, ఏ విషయంలో కానీ కూడా పాపం చేయకుండా పవిత్రంగా జీవించే గొప్ప భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని దయచేయండి. యోసేపు వంటి హృదయాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. పాపం నుండి పారిపోయే హృదయాన్ని వారికి దయచేయండి ప్రభా. పాపానికి ఒప్పుకుని, పాపానికి తల ఒగ్గి, పాపానికి లొంగిపోకుండా వారి యొక్క హృదయాలను మీరే మార్చమని వేడుకుంటున్నాం ప్రభా. పవిత్రమైన జీవితాన్ని గడిపి విశ్వాసంలో, ఆత్మీయతలో మేము ముందుండి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఎంతమంది బిడ్డలు ప్రభా మీ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు, వారందరికీ మీ కృప చూపించండి. వారికి కావాల్సినటువంటి జ్ఞానము, శక్తి, బలము, భద్రత, వివేచన మీరే అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతితో, మీ సమాధానంతో మమ్మల్ని నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, భద్రతని నాకు మాకు అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈరోజు మీ పవిత్రమైన సన్నిధికి వెళ్తూ వస్తున్న బిడ్డలందరి ప్రయాణంలో సహాయం చేయండి. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా సహాయం చేయండి ప్రభా. ప్రయాణం చేస్తున్న వారందరి ప్రయాణంలోనూ క్షేమకరమైన ప్రయాణం దయచేయమని, మీ కృపా కాపుదల దీవెన మీ బిడ్డలందరికీ దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ప్రభా, ప్రార్థనా అవసరతలు కోరి ఉన్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నవారు, అస్వస్థత గురై స్వస్థత లేకుండా ఉన్న పరిస్థితిలో ఉన్నవారు, అప్పుల బాధతో కూరుకుపోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారు. బిడ్డల్ని ఆశీర్వదించండి ప్రభా. బిడ్డల వివాహ విషయంలో సహాయం చేయండి. అదేవిధంగా నూతనమైన గృహాలు ఏర్పాటు చేసుకోవాలని ఎన్నో సంవత్సరాలుగా ఒక కల కింద ఉంది ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు. మీ బిడ్డలను మీరే ఆశీర్వదించి దీవించి రక్షించమని, మీ మెండైన ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.